Jesus Christ శ్రేష్టమైన నామముపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బైబిల్ పవర్ మినిస్ట్రీ తరఫున మీకు అనేకమైన విషయాలను అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఒక ప్రత్యేకమైన ప్రార్థన మనవిని మీ ఎద్దుకు తీసుకురావడం జరుగుతూ వచ్చింది. చైనా గురించి మీకు తెలుసు. చైనా భారతదేశానికి ఎంత యాంటీగా ఉంటుందో. చైనాలో కమ్యూనిస్టు భావాజాలం కలిగి క్రూరత్వం కలిగిన వ్యక్తులుగా కనబడేవారు చాలామంది ఉన్నారు. అందరు కాదని చెప్పవచ్చు. అయితే ఈ చైనా నుంచే కరోనా ప్రపంచాన్ని చుట్టుముడుతూ వచ్చింది, నాశనంలోకి తీసుకెళ్తా వచ్చింది. చైనా ఘోరమైన ప్రమాదంలోకి ప్రపంచాన్ని నెట్టింది, మీరు గమనించారు. అలాంటి పరిస్థితుల్లో చైనా మీదకి ఎన్నో ఉగ్రతలు వచ్చాయి, భూకంపాలు కలిగాయి, తట్టుకోలేకపోయారు. సునామీలు వచ్చాయి, తట్టుకోలేకపోయినాయి. ఫరో మీదికి 10 తెగుళ్ళు వచ్చినప్పుడు ఎంత వేదన పడ్డారో చైనా వాళ్ళు అలానే వేదన పొంది బాధపడుతూ వచ్చారు. 2018లో జాగ్రత్తగానండి, 2018లో జింగ్పింగ్ ప్రభుత్వము ఉన్న సమయంలో జింగ్పింగ్ వాళ్ళ నాన్న వాళ్ళందరూ ఏం చేసేవారంటే, చైనాలో వాళ్ళ బొమ్మలే ఉండాల, ఏ దేవుడి బొమ్మ ఉండడానికి లేదు, కేవలం Jesus Christ వారు కనపడకూడదు అని చెప్పి వాళ్ళ బొమ్మలు వాళ్ళ పోస్టర్లు ఇంట్లో ఉండేవి. క్రైస్తవ విశ్వాసాన్ని కూల్చేసి చంపేసి భయంకరమైన బాధ పెడుతూ వచ్చారు 2018లో. 2019లో కరోనా అటాక్ అయింది. జాగ్రత్తగా వినండి. ఏమి విత్తుతారో ఆ పంట ఖచ్చితంగా కోస్తాడు, కొయ్యకుండా మానడు. విత్తినది ఖచ్చితంగా కోస్తారు. 2018 జరిగింది భయంకరమైన వెద, చాలా మంది చంపారు, జైల్లో వేశారు, బాధ పెట్టారు దైవ సేవకులు, పాస్టర్లను, విశ్వాసులు. 2019, 20, 21 తుడిచిపెట్టేసింది. ఎకనామికల్గా చాలా దెబ్బతిన్నది. మరలా అక్కడున్న వారు దేవుని ప్రజలు ప్రార్థన చేస్తూ వచ్చారు. కన్నీటితో రోడ్ల మీదకి వచ్చి ప్రార్థన చేశారు, వేదనతో ప్రార్థన చేశారు. దానికి కారణం వలన ఎక్కడ కరోనా ఆరంభమైందో అక్కడనే దేవుని ప్రజలు ప్రార్థన చేస్తూ వచ్చారు. తుడిచిపెట్టుకుపోయింది, కరోనా లేనే లేదు ప్రపంచంలో, గుర్తుపెట్టుకోండి. దీని గురించి ప్రవచించడం కూడా జరుగుతూ వచ్చింది. వీటి గురించి మాటలు కూడా నేను మాట్లాడాను. 2021 ఎలా ఉంటుంది, 2022, 2023, 2024, 2025 వీటి గురించి కరోనా వస్తాయా అంటే దేవుడు తీసేశారు, మీరు బాధపడకండి, ప్రభు సహాయం చేస్తారు అని చెప్పి మాట్లాడుతూ వచ్చారు. అయితే బాగుందండి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఈ నెల అక్టోబర్ 9వ తారీఖున ఒక దేవుని సేవకుడు లీన్ గారు జహోమి అనే ఒక విమానాశ్రయం అనుకుంటా, ఆ విమానాశ్రయంలో మధ్యాహ్నం 2 గంటలకు దిగాడు ఆయన. మధ్యాహ్నం 2 గంటలకు విమానాశ్రయం దిగాడు. హుటాహుటిన పోలీసు వాళ్ళు వచ్చేసారండి. పోలీసు వాళ్ళు వచ్చి రెక్కలు విరిచిపట్టి పట్టుకున్నారు. పట్టుకుని తీసుకెళ్ళిపోయినారు. ఫోన్ చేస్తా ఉన్నారు కానీ కలవట్లా. దేవుని యొక్క పిల్లలు బాధపడతా ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లా. తర్వాత ఇంకొక దైవజనుణ్ణి, జియోన్ చర్చి వ్యవస్థాపకుడు, ఇంకొక దేవుని సేవకుణ్ణి, తనను కూడా పట్టుకున్నారు. ఎజ్రా లీన్ అనే వ్యక్తి, ఆయనను కూడా పట్టుకుని తీసుకెళ్ళిపోయారు. పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోయిన సంఘటన విశ్వాసులకు తెలిసింది. ఎంతమంది ఉంటారు తెలుసా విశ్వాసులు? ఆ చర్చిలో 10,000 మంది విశ్వాసులు ఉంటారు. అవునా అంటారా? ఎస్. 2018లో ఆ చర్చిని బ్యాన్ చేశారు చైనాలో. జరగకూడదు, మీరు యవనస్తులకు అనేకమైన మాటలు చెప్పి మార్చేస్తున్నారు, జరగకూడదు. వాళ్ళు తాగాలా, తినాలా, వ్యభిచారం చేయాలా, డ్రగ్స్కు అడిక్ట్ కావాలా, రోడ్ల మీద వచ్చే డాన్సులు చూడాలా, వాళ్ళు భయంకరమైన పాపంలో ఉండాలి తప్ప వారు మారకూడదు అని చెప్పే ఉద్దేశంతో ఆ చర్చిని అక్కడ తీసేశారు. కానీ 2018లో ఆ సంఘం వచ్చేసి 5,000 మంది. జాగ్రత్తగా వినండి, 2018లో ఆ సంఘం 5,000 మంది, 2025 వచ్చేసరికి 10,000 మంది. సంఘం తీసేశారు, చర్చి జరగొద్దన్నారు. మరి ఎలా జరుగుతుంది? అండర్ గ్రౌండ్ చర్చెస్ చైనాలో, అండర్ గ్రౌండ్ చర్చెస్. ఈ మాటలు చెప్తూ ఉంటే మీరు రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి కదా. అండర్ గ్రౌండ్ చర్చెస్ ఉన్నాయి. చాలా భీకరమైన పరిస్థితి. ఆ సమయంలో దేవుని సేవకులు బ్యాగ్ తగిలించుకుని సువార్త చెప్పడానికి లేదు, బైబిల్ పట్టుకోవడానికి లేదు. అక్కడ ఘోరమైన పరిస్థితిలో ఉంది. అండర్ గ్రౌండ్ చర్చెస్ చైనాలో జరుగుతూ ఉన్నాయి, బాధాకరమైన పరిస్థితి జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితులు దేవుని సేవకుడైన వ్యక్తి పట్టుకున్నారు. అంతేకాదు, చర్చిలోకి జొరబడ్డారు. 30 మంది స్థానికంగా దేవుని సేవకుడు సహకారంగా ఉండే అసిస్టెంట్ పాస్టర్స్ని పట్టుకున్నారు, తీసుకుపోయి జైల్లో వేసేసారు. ఎవరు స్పందించట్లా, ప్రార్థన చేస్తుంది సంఘం. ఆనాడు పేతురును చెరసాలలో వేసినప్పుడు సంఘం ఏ విధంగా ప్రార్థన చేస్తుందో ప్రార్థన చేస్తున్నారు. భారముతో జైల్లో అంటే ప్రార్థన చేస్తుంది, జైల్లో వేదనతో ప్రార్థన చేస్తూ పాటలు పాడుతున్నారంట. ఈ విషయం దేవుడు తన ప్రజలకు తెలియజేస్తూ వచ్చాడు. భారముతో ప్రార్థన చేస్తున్నారు, వారి కొరకు మనం భారంతో ప్రార్థన చేద్దాం. ప్రియమైన సోదరుడా, సంఘము కష్టాల్లో ఉంది, సంఘము బాధల్లో ఉంది. 2026 గుర్తుపెట్టుకో, 2026లో చైనాలో ఒక భయంకరమైన భూకంపము చేత కమ్యూనిజ భావం కలిగిన ప్రజలు చాలా మంది ఇబ్బంది పడబోతున్నారు. చైనాలో భయంకరమైన భూకంపాలు, 2026లో చైనాలో భయంకరమైన తెగుళ్ళు రాబోతున్నాయి. వాళ్ళు అనుకుంటున్నారు మా తెలివి మా జ్ఞానము అన్ని చైనా నుంచి వస్తున్నాయి అనుకొని భావిస్తూ ఉన్నారు. దేవుడు మనిషిని పుట్టించి మనిషికి తెలివి జ్ఞానాన్ని ఇచ్చి వాడుకొని చెప్పాడు. ఇప్పుడు దేని కొరకు వాడుతున్నారు వీళ్ళు? లోకములో టెక్నాలజీ కొరకు, క్రీస్తు విరోధి యొక్క పరిపాలన కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే దేవుడు చూస్తూ ఉండడు. 2019-20లో జరిగినది 2026లో ఘోరమైన ప్రమాదము చైనాను తాకబోతుంది. ఘోరమైన ప్రమాదంలోకి వెళ్ళిపోబోతున్నారు. ఇది నేను ప్రభు యొక్క చిత్తానుసారముగా ప్రార్థనాపూర్వకంగా దీన్ని అడిగి పొందుకుంటున్న విషయాలు ఇవి, గుర్తుపెట్టుకోండి. తెగుళ్లతో నింపబడబోతుంది. చైనాలో ఎకనామికల్గా ఫైనాన్షియల్గా చైనా దెబ్బ చూడబోతుంది. ఘోరమైన యుద్ధాలు చైనా మీదకి రాబోతున్నాయి. చైనా మీదకి ఘోరమైన యుద్ధాలు రాబోతున్నాయి. దేవుడు చూస్తున్నాడు, తన ప్రజల రక్తం మొరపెడతా ఉంది, తన ప్రజల యొక్క చెమట రక్తం మొరపెడతా ఉంది. జాగ్రత్తగా ఎదురు చూసే కాలం వస్తుంది. అన్నిటికీ తగిన కాలం ఉంది, అనుకూల సమయం ఉంది. ఆ రోజు మనం చేసే ప్రార్థనలు దేవుడు వింటాడు, వింటాడు. ఆయన వినకుండా మానడు. ప్రేమైన సోదరుడా, జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు నేను గుంటూరు నుంచి మీటింగ్ ముగించుకొని జాగ్రత్త గమనించండి. వీటి గురించి భారంతో ప్రార్థన చేయండి. దేవుడు కనికరిస్తాడు. వారి కొరకు మనం భారంతో వేదంతో ప్రార్థన చేద్దాం. ఆ 30 మంది దేవుని యొక్క కృప ద్వారా త్వరలో విడుదల పొంది వారు చైనాలో ఘనమైన సేవ చేస్తారు. ఘనమైన సేవ. ఎందుకు వేసామురా వీళ్ళని అనుకున్నట్లుగా కనబడుతుంది జింగ్పింగ్కి. అక్కడున్న కమ్యూనిజ భావం కలిగిన వాళ్ళకి ఏం చేశారు క్రైస్తవులు? దొంగలను, త్రాగుబోతులను, నరాంతకులను, వ్యభిచారులను, అనేక మంది పాపముతో నింపబడిన వ్యక్తి క్రైస్తవులు మారుస్తూ వచ్చారు. చైనాకు చదువు లేదు తెలుసా? చైనాకు చదువు లేకపోతే చైనాకు చదువును తీసుకెళ్ళింది మిషనరీస్. దేవుని సువార్తను పెడుస్తూ వచ్చారు. దేవునిని నమ్మని తరం పుట్టింది. దేవుడు చూస్తూ ఉండడు. దెబ్బ కొడితే లోకములో ఎక్కడ కూడా తల ఎత్తుకోకుండా చేస్తాడు దేవుడు. నా గర్రం, నా జీవితం, నా బ్రతుకు అనుకునే బ్రతుకు బ్రతుకుతూ ఉన్నారు చాలా మంది. దేవుని బిడ్డలను బాధ పెట్టేవారు ఉన్నారు, దేవుని పిల్లలను ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. బాధ పెట్టేవారున్నా కూడా క్రైస్తవ విస్తరించక మానదు, కూడుకుంటారు. ఎవరు రక్షించేది అదే? మేమా? మేము చేస్తే చెప్తారు, మేము చెబితే వాళ్ళు రక్షించబడతారు. కాదు, మేము చెప్పేది ఒక చిన్న మాట చెప్తాం. ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి వారిని తాకి వారిని రక్షిస్తుంది. ఘనమైన కార్యం జరుగుతుంది.
ఒక చిన్న విషయాన్ని నేను మీకు చెప్తాను. ఈ మధ్యకాలంలో నేను మీటింగ్ కొరకు ఒక ప్రాంతానికి వెళ్తున్నా. రెడీ అయ్యాము, ఆటో ఎక్కాం, బయలుదేరి వర్షం పడతా ఉంది, వెళ్ళాం స్టేషన్ దగ్గరికి, రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి గొడుగు ఆటో నుంచి తీసి ఆటోలో వెళ్తా ఉంటే ఒక అబ్బాయి చెప్తా ఉన్నాడు, అయ్యా నేను 21 సార్లు మాలేశాను, తర్వాత 40 రోజులు నిష్టగా బ్రతికాను, నేనే పడి పూజ మొత్తం నేనే చేసుకుంటాను, నేను గురువుగా మారిపోయాను అని చెప్తా ఉన్నాడు ఒక తమ్ముడు. నేను వెనక వింటా ఉన్నాను, చాలా మంచి భక్తి అని వింటా ఉన్నాను. తర్వాత అడిగాను, అబ్బాయి కైని నములుతా ఉన్నాడు. ఆ తర్వాత ఇంకా కొన్ని అలవాట్లేదో ఉండవచ్చు, కొంచెం అనీజీ కనబడతా ఉన్నాడు. నేను అడిగాను, తమ్ముడు నువ్వు 40 రోజులు ఉన్నావు కదా నాన్న, మంచి భక్తే, బట్ నీ జీవితం మార్చబడిందా, నీ బ్రతుకు మార్చబడిందా? ఇంతకు మునుపు 40 రోజులు నువ్వు ఆ ఉపవాస దీక్షలు చేసావు కదా, అప్పుడు చేసే క్రియలు 40 రోజులు చేసావంటే లేదన్నా నిష్టగా ఉన్నాను. మరి తర్వాత అవన్నీ కామన్ చేస్తా ఉన్నాను, మనుషులం కదా అన్నాడు. లేదు నాన్న, పరిశుద్ధి ఒకే జీవితం, ఒకే లైఫ్ ఉండాలి. నువ్వు 40 రోజులు ఉన్నట్లుగా ఇక జీవితాంతం ఉండు, జీవితాంత దీక్ష తీసుకో, దానికంటే ఉత్తమమైనది ఏముంది? అడుగు. నువ్వు యేసు ప్రభుని నేను అడగమంటలా, నీకు ఎవరు దేవుడో ప్రార్థన చెయ్యి, ఎవరు దేవుడో, దేవుడు అని పేరు పెట్టకుండా అడుగు, నాతో మాట్లాడయ్యా అని అడుగు, ప్రభు సాయం చేస్తా అని చెప్పిన తర్వాత అయ్యా ప్రార్థన చేయండి అని తల ఉంచి ప్రార్థన చేయించుకుంటున్నాడు. మార్చేది ఎవరు? దేవుడు. మాట చెబుతాం, మార్చేది ఆయన చేస్తాడంతే. కాబట్టి మంచేదో చెడేంతో తెలుసుకునే జీవితం కలిగి ఉంటే దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? వారి కొరకు భారంతో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి, దర్శించండి, సహాయం చేయండి, మీరే బలపరచండి. ఒక చిన్న మాటలు చెప్పాం, ప్రార్థన భారం కలిగి ఉంటే సహాయం చేయండి. వారు గొప్ప కార్యం జరిగించి మీరు ఘనమైన రీతిలో త్వరగా నిశ్చితానుసారంగా బయటకు విడుదల చేయండి. మీరు చేస్తారని నమ్మచ్చు. చైనాలో ఉన్న పరిస్థితులను మార్చమని, రాజకీయ వ్యవస్థను మార్చమని వేడుకుంటూ Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. భారంతో వారి కొరకు ప్రార్థన చేద్దాం. Praise the Lord.